అక్కడ డెడ్ స్పర్మ్స్ ఉంటాయి, అంటే చనిపోయిన వీర్య కణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రెండోసారి లేదా మూడోసారి ఖచ్చితంగా మీరు 3 సార్లు క్రాసింగ్ చేపించుకొని మీ ఇంటికి రండి. డైరీ ఫామ్ లో ఉన్నటువంటి ఆవు కానీ గేదె కానీ కట్టాలి, ఇలాంటి మంచి దూడల్ని ప్రతిసారి పొందాలి అనుకుంటాం. ఎస్, ఎలా జరుగుతుందండి? యాజ్ ఏ డైరీ ఫార్మర్గా నా యొక్క అనుభవాన్ని ప్లస్ చదువుకున్న దాన్ని ప్లస్ నా యొక్క 15 సంవత్సరాల అనుభవాన్ని నేను కలిపి మీకు చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని సేవ్ చేసుకొని పెట్టుకోండి, మీకు చాలా బాగా ఉపయోగపడచ్చు. ఇది కాకుండా మీకు ఏదైనా మెలకువలు తెలిసినా నాకు షేర్ చేయండి కామెంట్ బాక్స్లో. ఎస్, ఫస్ట్ మెలకువ ఏంటి? ఎదను గుర్తించిన తర్వాత కొబ్బరి నూనె లాగా ఉంది దున్నపోతును క్రాసింగ్ చేయించుకోండి. దున్నపోతుతోటి, మంచి దున్నపోతుతోటి క్రాసింగ్ చేయించుకోండి, లేదా ఎదసూదికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అయితే తర్వాత ఏం చేయాలి? కొంతమంది ఒక్కసారి దున్నపోతును దాటియంగానే ఒక్క సింగిల్ షాట్, అంటే ఒకసారి క్రాసింగ్ అయిపోయింది, బాగా క్రాసింగ్ అయిందని వెనక్కి వస్తారు. కాదు, అక్కడ డెడ్ స్పర్మ్స్ ఉంటాయి, అంటే చనిపోయిన వీర్య కణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రెండోసారి లేదా మూడోసారి ఖచ్చితంగా మీరు 3 సార్లు క్రాసింగ్ చేపించుకొని మీ ఇంటికి రండి, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం కదా. ఇంకొక విషయం, పరిగెత్తనీయమాకండి, బాగా గుర్తుపెట్టుకోండి. దున్నపోతే మన ఇంటి దగ్గరకు వచ్చే అవకాశం ఉంది, దానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు ఎప్పుడైనా కూడా పుల్లటి మజ్జిగ, ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి మజ్జిగని 2 రెబ్బలు ఇట్లా ఓపెన్ చేసి లోపలికి కొట్టండి. ఎందుకంటే ఆ పుల్లటి మజ్జిగ వల్ల లోపల కొన్ని రియాక్షన్స్ వచ్చేసి అని దున్నపోతు క్రాసింగ్ చేయటం వల్ల, లేక ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ఎదసూది ద్వారా పోయినటువంటి స్పర్మ్ సెల్స్ అనేవి ఫాస్ట్గా ముందరికెళ్ళి కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దున్నపోతు క్రాసింగ్ చేయించిన వెంటనే పడుకోవటానికి ప్రయత్నం చేపిమాకండి. స్లోప్ దగ్గర అసలే పండుకొని మాకండి. వీలైతే ఒక అరగంట నుంచి గంట సేపు నిలబడటానికే ప్రయత్నం చేపియండి. నీళ్లు పెట్టమాకండి, ఎందుకంటే యూరిన్ ఎక్కువగా పాస్ చేయనీయకుండా ఉంటదన్నమాట. ఈ మెలకువల్ని పాటించండి, మీ డైరీ ఫామ్లో ఖచ్చితంగా సక్సెస్ రేట్ అనేది అధికంగా ఉండటానికి అవకాశం ఉంటుంది.